Telangana రాజధాని Hyderabadలోని జూబ్లీహిల్స్ బైపోల్స్ కోసం రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ అఫీషియల్ నోటిఫికేషన్ విడుదల చేసింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ నోటిఫికేషన్ ప్రకారం ఈరోజు సోమవారం నుంచి ఈ నెల 21వ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ, 22న నామినేషన్ల పరిశీలన, 24 వరకు నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ కొనసాగనుంది. ఇక ఉప ఎన్నిక పోలింగ్ వచ్చే నెల 11న జరగనుండగా 14న కౌంటింగ్ అండ్ రిజల్ట్ అనౌన్స్మెంట్ జరగనుంది. 16న ఎన్నికల ప్రక్రియ పూర్తి స్థాయిలో ముగుస్తుంది. షేక్పేట ఎంఆర్ఓ ఆఫీస్లో నామినేషన్లు స్వీకరించడం జరుగుతుందని, దీనికోసం ప్రత్యేక ఏర్పాట్లు కూడా పూర్తి చేసినట్లు ఈసీ ప్రకటించింది. నేడు సోమవారం ఆర్ఓ, ఏఆర్ఓలతో కలిసి జిల్లా ఎన్నికల అధికారి, GHMC commissioner RV Karnan returning అధికారి కార్యాలయాన్ని పరిశీలించి అక్కడి ఏర్పాట్లను చెక్ చేశారు. నామినేషన్ల ప్రక్రియ సజావుగా సాగేలా చూడాలని, అందుకోసం అన్ని ఏర్పాట్లు చేయాలని రిటర్నింగ్ అధికారి సాయిరాంకు సూచించారు. నామినేషన్లు స్వీకరించే సమయం నుంచి సువిధ పోర్టల్లో నామినేషన్ పత్రాలు అందుబాటులో ఉంటాయని, ఆన్లైన్లోనే అవసరమైన వివరాలు నమోదు చేసి తర్వాత వాటిని డౌన్లోడ్ చేసుకుని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ఆఫ్లైన్లో సమర్పించాల్సి ఉంటుందని చెప్పారు. సంతకం, అభ్యర్థి ప్రమాణం కోసమే అభ్యర్థులను ఫిజికల్గా ఆఫీసుకు వెళ్లి పత్రాలు అందజేసేలా రూల్ పెట్టినట్లు కన్నన్ చెప్పారు. అలాగే నామినేషన్ల స్వీకరణ గడువు సమయం ముగిసేలోగా హాజరు కావాలనే విషయాన్ని గుర్తుంచుకోవాలని, సమయం దాటితే నామినేషన్ పత్రాలు స్వీకరించేది లేదని స్పష్టంగా చెప్పారు ఆయన. ఇదిలా ఉంటే ఇప్పటికే BRS పార్టీ నుంచి Mganti Gopinath భార్య maganti Sunitha గోపీనాథ్ బరిలో నిలవగా, Congress నుంచి Naveen Yadav పోటీకి దిగారు. ఇక నేడో రేపో BJP కూడా తమ అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.